స్థానిక ఆర్ట్స్ కళాశాల, కాకినాడ శ్రీ ఆదిత్య డిగ్రీ కళాశాల, రెడ్ క్రాస్ సంస్థ ఆధ్వర్యంలో ప్రపంచ క్యాన్సర్ దినోత్సవ సందర్భంగా భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ పోలినాయుడు, శ్రీ ఆదిత్య డిగ్రీ కళాశాల principal N V Venugopal, Srikakulam red cross సంస్థ చైర్మన్ పి జగన్మోహన్ రావు, ప్రముఖ న్యాయవాది గేదెల ఇంద్రప్రసాద్ పాల్గొని మాట్లాడుతూ, క్యాన్సర్ రహిత సమాజమే ముద్దని, ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది సరైన అవగాహన లేకపోవటం వలన, ముందు జాగ్రత్త చర్యలు తీసుకోకపోవడం వలన క్యాన్సర్ బారిన పడుతున్నారని, తద్వారా ప్రాణాలను ముప్పు తెచ్చుకుంటున్నారని తెలిపారు. క్యాన్సర్ వంటి వ్యాధులకు ముందు జాగ్రత్త చర్యలు తీసుకుని సరైన వైద్యం అందించినట్లయితే క్యాన్సర్ వ్యాధి నుంచి బయటపడవచ్చునని, ప్రతి ఒక్కరూ పొగాకు, పొగాకు ఉత్పత్తులకు దూరంగా ఉండాలన్నారు. అనంతరం కళాశాల డైరెక్టర్ బిఎస్ చక్రవర్తి సహాయ సహకారాలను అందించారు. ఈ ర్యాలీలో విద్యార్థులు క్యాన్సర్కు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ స్థానిక ఆర్ట్స్ కళాశాల రోడ్డు నుండి డే అండ్ నైట్ జంక్షన్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం ఆఫీసర్లు S Mohan Rao, S V Durgaprasad, vice principal G V V Subrahmanyam, red cross ప్రతినిధులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
నిజంగా క్యాన్సర్ మహమ్మారి రోజు రోజుకు నిజంగా పెరిగిపోతుంది. ఆటోమేటిక్గా ప్రతి వారుని ఎవరిని చెక్ చేయించకుండా ఒక చిన్న గడ్డ వస్తే అది ప్రమాదకరం కాదు కదా అని ముందస్తు జాగ్రత్త లేకపోవడం వలన ఇవాళ చాలామంది క్యాన్సర్తో గురి అయి చాలా ప్రమాదాలు గురి అయ్యి ఆఖరికి డెత్ రేట్ కూడా అన్నీ పెరిగిపోతుంది. అయితే మనం ఈ దే ఏదైతే డ్రగ్స్కి కానీ తర్వాత ఈ పొగాకులకు కానీ ఏదైనా సరే బాగా మరిగి పూర్తిగా ప్రజలు కూడా యూత్ కూడా చెడిపోవడం జరిగిపోతుంది. ఆ యూత్ బాగుపడాలి అని అంటే మొట్టమొదట మనం ఈ అవేర్నెస్ని క్రియేట్ చేసి ఇలా ఇలా కాలేజెస్లోని మిగతా అన్ని కాలేజెస్లోని యూత్లో యూత్ తాలూకా అసోసియేషన్స్కి వాళ్ళందరికీ తెలియజేసి క్యాన్సర్ రహిత ఇవాళ సమాజాన్ని సృష్టించాలి, నిర్మూలన చేయాలి అని అంటే మనం అందరూ ముందుకెళ్ళాలి. అన్ని ఎన్జిఓస్ ముందుకు రావాలి. ప్రతి
క్యాన్సర్ అయితే సమాజం మనందరి బాధ్యత. క్యాన్సర్ అయితే సమాజం, క్యాన్సర్ అయితే సమాజం. ముందస్తు గుర్తింపు క్యాన్సర్కి విరుగుడు. ముందస్తు గుర్తింపు, ముందస్తు గుర్తింపు, ముందస్తు గుర్తింపు. పొగాకు వద్దు, ఆరోగ్యం వద్దు. పొగాకు వద్దు, పొగాకు వద్దు.